ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఆర్థికంగా అదృష్టవంతులుగా ఉండాలనుకుంటారు. డబ్బు విషయాల్లో ఎప్పుడు లోటు రాకుండా ఉండాలని చాలామంది ఉంటూ ఉంటారు. మరి ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రాశుల వాళ్ళు ఆర్థికంగా చాలా అదృష్టవంతులు. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching. ధనవంతులు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలని, లగ్జరీ లైఫ్ని ఆస్వాదించాలని భావిస్తూ ఉంటారు. అంతెందుకు, ప్రస్తుత కాలంలో డబ్బే మనిషిని నడిపిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. డబ్బు ఉంటే ఏ పని అయినా ఇట్టే అయిపోతుంది. డబ్బు ఉంటేనే బంధువులు, స్నేహితులు, బంధాలు ఏర్పడే పరిస్థితి ప్రస్తుత రోజుల్లో ఉంది. అందుకే అందరూ డబ్బు సంపాదించాలని బలంగా కోరుకుంటారు. అయితే డబ్బు విషయంలో మనిషి పుట్టిన జన్మ నక్షత్రం, రాశి ప్రభావం కూడా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పలు రాశి చక్రాల్లో జన్మించిన వ్యక్తులు చాలా అరుదుగా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి వారి పట్ల కరుణ చూపుతుంది. ముఖ్యంగా ఈ 4 రాశుల వారు ఆర్థిక అదృష్టవంతులుగా ఉంటారు అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మరి 12 రాశుల్లో కేవలం 4 రాశుల వాళ్ళే జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో చాలా అరుదుగా ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. అయితే ఈ రాశులు చాలా కష్టపడి పనిచేస్తారు. ఏ పని తలపెట్టినా నిజాయితీగా పని పూర్తి చేసేంత వరకు విశ్రమించరు. వీరు చేపట్టిన ప్రతి పనిలో అదృష్టం వరిస్తుంది. ఈ రాశి వారికి ఎప్పుడు డబ్బు, సంపద కొరత అయితే ఉండదు. అవసరమైనప్పుడు ఎక్కడి నుంచో ఒక చోట నుంచి వారికి డబ్బు అందుతూ ఉంటుంది. ఆ రాశుల్లో కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అమ్మవారు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. కుబేరుడి ప్రత్యేక ఆశీస్సులు ఉంటే వీరికి అసాధ్యమైనది అంటూ ఏది లేదు. చాలా కష్టపడి పనిచేస్తారు, ఆచరణాత్మకంగా ఉంటారు. వీరు బహుముఖ ప్రజ్ఞావంతులుగా ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే చాలా ఇష్టపడతారు. వీరికి ఎప్పుడూ డబ్బు కొరత అనేది ఉండదు. ఇక మకర రాశి. మకర రాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు. ఏ పనినైనా పూర్తి నిజాయితీతో పూర్తి చేస్తారు. అనవసరంగా డబ్బు ఖర్చు చేయరు. డబ్బును ఆదా చేసే మంచి అలవాటు ఉంటుంది. డబ్బును ఆదా చేసి ధనవంతులు అవుతారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు చాలా మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్లల్లో కరుణ ఎక్కువ ఉంటుంది. సమాజ శ్రేయస్సు కోసం పాటుపడతారు. వీరు కష్టపడి పనిచేస్తారు. జీవితంలో డబ్బును వృధా చేయకుండా ఆదా చేస్తారు. ఇక మీనరాశి. మీనరాశి వారు కూడా డబ్బును సంపాదించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వీళ్లకు డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వీళ్ళకి ఆర్థికంగా సమస్యలు లేకుండా వస్తూ ఉంటుంది. అలాగే వీరు ప్రతిదీ కూడా ఆ డబ్బును కూడా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ముందుకు వెళుతూ ఉంటారు. జాగ్రత్తగా వీళ్ళు జీవితంలో అదృష్టాన్ని కొని తెచ్చుకునే సూచనలుగా అంటే డబ్బు విషయంలో ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి కూడా మీనరాశి వారిని వరిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ 4 రాశుల వారు ఆర్థికంగా కొంచెం బలంగా ఉంటారు. మిగతా రాశులు ఉండవని కాదు, ఆర్థికంగా బలంగా ఉండటారు. అలాగే డబ్బు విషయంలో వీళ్ళకి ఎప్పుడు కొరత ఉండదు మరి రాశి చక్రంలో పుట్టిన వారికి. సో ఫ్రెండ్స్, ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.
Subscribe now and press the bell icon. Never miss an update.